Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ వేకువజాము ప్రార్థన సమయంలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మనల్ని సజీవుల నుంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి మరో సూర్యోదయించి అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూస్తున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం మమ్మల్ని భద్రపరిచారు, కాచి కాపాడారు, సంరక్షించారు. మీకు వందనాలు తండ్రి. నాయన, ఈ లోకంలో తండ్రి మీ చిత్తానుసారంగా, మీకు మహిమకరంగా, మీ కొరకు నాయన మేము నమ్మకంగా జీవించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన స్థలంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మేలుతో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ సన్నిధితో నింపండి నాయన. మీ కృపతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, ప్రతి ఒక్కరికి నాయన తండ్రి ఏ అవసరతలు ఉన్నారో, ఏ ఇబ్బందులు ఉన్నారో నాయన తండ్రి, వాళ్ళ మొర ఆలకించి వాళ్ళ జీవితంలో నాయన తండ్రి మీ యొక్క మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. ప్రతి ఒక్కరి మీ కృప చూపించండి, మీ సహాయం దయచేయండి. మీ సహాయాన్ని అనుగ్రహిస్తుంది. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మీ సేవలో ఉన్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను తండ్రి. నమ్మకంగా మీ సేవ చేయుటకు సహాయం దయచేయండి తండ్రి. అనేకులకు నాయన ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం దయచేయండి. ఎక్కడెక్కడైతే నేను తండ్రి మీ వాక్యం ఎత్తబడుచుందో ప్రతి ఒక్కరు నాయన మీ వాక్యాన్ని విని రక్షింపటకు సహాయం ఇవ్వండి. ఎవరికైతే ఇంకా మీ వాక్యం అందలేదు వాళ్ళందరికీ మీ వాక్యాన్ని అందజేయండి. అంతటా అందరు నాయన తండ్రి మీ వాక్యాన్ని విని రక్షింపబడి మీ రాకడకు సిద్ధపడటకు కృప దయచేయండి. ఎంతమంది నాయన తండ్రి రక్షణ అనుభవం లేకుండా ఉన్నారు వాళ్ళకి రక్షణ అనుభవం దయచేయండి. ఎంతమంది మీ వాక్యము వినలేదో వాళ్ళందరూ మీ వాక్యాన్ని అందజేయండి. ఎంతమంది మీ వాక్యం విని కూడా అశ్రద్ధగా ఉన్నారో తండ్రి బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉంది తండ్రి. మీ అందున్న నిరీక్షణ, మీ అందున్న రక్షణ భాగ్యాన్ని పొందుకొని తండ్రి మీరు ఆకులు సిద్ధపట్టి కృప దయచేయండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ ముందుకు సాగటానికి బిడ్డలకు మీ కృప దయచేయండి తండ్రి. మీకు పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించి మీరు అక్కడ సిద్ధపరచానికి జీవభాగ్యాన్ని అందరికీ అనుగ్రహించండి తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది బిడ్డలు నాయన ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ కృపతో నింపండి, మీ కనికరముతో నింపండి నాయన. మీకు సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాకిరించారు, ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకుని నాయన తండ్రి మీరు మహిమపరిచి ఘనపరిచి భాగ్యం ఉండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి బిడ్డలు ఆశీర్వదించండి, రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి బిడ్డలను ఆయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగుటకు మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన అయ్యా ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. చదువుకుంటున్న బిడ్డలు తండ్రి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, ఉద్యోగాల కోసం చూస్తున్న బిడ్డలు తండ్రి, వివాహం కోసం చూస్తున్న బిడ్డలు, వివాహమైన బిడ్డలు కొరకు తండ్రి, అదేవిధంగా వివాహమైన బిడ్డలు లేకుండా ఉన్న వారి కొరకు నాయన, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన తండ్రి. అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి ప్రతి ఒక్కరి మీ కనికరం రానివ్వండి, మీ సహాయం దయచేయండి, మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. మరొకసారి నాయన తండ్రి, దీని యొక్క ప్రార్థన ఆలకించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. సమస్తము మీ చేతుల్లో పెడుతున్నాం. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంతవరకు నాయన మీ కృపా కాపుదల భద్రత మీ సన్నిధి మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.